అంటే ఇప్పుడు ఆ అగోరి అంటే లేడీ అగోరి గారి గురించి మాట్లాడుకుందాం ఆవిడ ఇరవై తొమ్మిదవ తారీఖున వస్తాను అన్నారు ఆ నేను మా గురువు కేదార్నాథ్ వెళ్తున్నాను హరిద్వార్ వెళ్తున్నాను మా గురువు గారు విశ్వనాథ శాస్త్రి గారి దగ్గరికి వెళ్తున్నాను ఆయన దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మీ అంతు చూస్తాను ఇరవై తొమ్మిదిని తెలంగాణకు వస్తాను అన్నారు అన్న తర్వాత అక్కడ ఆ తర్వాత జరిగింది ఏంటి నాకు విశ్వ తర్వాత మళ్ళీ కొన్ని ఛానల్స్ పేర్లు చెప్పకూడదు కానీ ఇక్కడ లైన్ బై లైన్ లైన్ బై లైన్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ లైవ్ నడుస్తూనే ఉంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన కాల్స్ వీడియో కాల్ ద్వారా కావచ్చు ఆడియో కాల్ ద్వారా కావచ్చు ఎప్పటికప్పుడు లైవ్ లో చాలా బాగా ఉన్నారు వచ్చిన తర్వాత నాకు మా గురువు గారిని కలిసిన తర్వాత ఇంకా శక్తులు పెరిగాయి వచ్చిన తర్వాత మీ అంత చూస్తాను అన్నారు చూస్తాను అని అందరూ ట్వంటీ నైన్త్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా సడన్ గా ఒక ట్విస్ట్ ఏడ్చుకుంటూ కార్లో ఏం పెట్టారు నేను చనిపోవాలనుకుంటున్నాను అందరూ నన్ను నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారని వెక్కి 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 ఏడుస్తున్నారు ఆ తర్వాత మళ్ళీ వెంటనే ట్విస్ట్ నేను ఆత్మార్పణ చేసుకుంటాను సనాతన ధర్మం కోసం నన్ను ఎవరు నమ్మట్లేదు అని సో ఇక్కడ అందరూ అవమానం చేస్తున్నారు వెక్కి వెక్కి నేను ఏడుస్తున్నాను నేను నిన్న బదలు సో ఎవరికి ఇక్కడ కరెక్ట్ గా ఉంటున్నారండి ఆ ఎవరికి అవమానాలు జరగట్లేదండి ఒక ఆది నాలా ఇట్లా బట్టలు వేసుకొని పోతే అది అది పెద్ద క్యాండిడేట్ రాని వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు బాధపడరా అబ్బాయి వెళ్తుంటే వీనికి మొగత ఎవరో ఉంటారు ఆడవాళ్ళు ఎవరు వీనికి లేదురా అదిరా అన్నప్పుడు వాళ్ళకి అవమానం ఉండదా మళ్ళీ వాడు వెక్కి వెక్కి ఏడ్చి నేను ఆత్మర్పణ చేసుకుంటా నేనే ఉన్నాను మా ట్రాన్స్ జెండర్ కమ్యూటర్ కింద కామ్యూనిస్టు ఎంత ఘోరంగా తిడుతున్నారంటే సో నేను అవన్నీ పట్టించుకుని నేను కూడా ఏడుస్తాయి నేను కూడా నేను కూడా ఆత్మార్పణ చేసుకుని తప్ప అది తప్పు కాదు చాలా తప్పది పరిష్కారం అది కాదు సో వారు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారంటే నీ దగ్గర కరెక్ట్ మ్యాటర్ లేదని అర్థం నువ్వు కరెక్ట్ గా ఉంటే వంద మంది నీ దగ్గర పూజిస్తారు సో ఆత్మార్పణ చేసుకుంటానది దేశానికోసం కోసం ముత్తలమ్మ గుడికి ఇలా శాంతి చేయాలని సో నేను అమ్మ గౌరిమాత గారు మీరు నిజంగా ఆ అమ్మవారికి శాంతి కలుగుతుంది నేను ఆత్మార్పణ చేసుకుంటానంటే నిజంగా మంచి జరగాల మంచి జరుగుతాను అనుకుంటే నేను కూడా సిద్ధంగా ఉన్నాను ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు సో చావు పరిష్కారం కాదు ఇక్కడ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలు పోరాడాలి మీరు అఘోరాలు ఎక్కడుండాలమ్మా చాలా ఇంట్లో కానీ మీ గురించి అంటే మీ తప్పకనే అందరూ మీ గురించి ఒరే శ్రీనివాసు ఒరే అని అని అంటుంటే నేను అఘోర అంటున్నాను సో జనరల్ ఏదైనా కావచ్చుంది కాదని లేదు కేవలం మీరు మహిళ ఇంటర్వ్యూలో నేను మహిళని ఒట్టే వేసి మీరు నెల దాని నేను కొనుక్కుని పాయింట్ తీసుకుని నేను ఇంటర్వ్యూ చే మాట్లాడడం జరిగింది కానీ మిమ్మల్ని ఎక్కడ కించపరచడానికి దేశంలో ఎవరిని ఒక వ్యక్తిని కించపరచడానికి హక్కు ఎవరికి లేదు లేదు ఒకవేళ కిందపరుస్తున్నారంటే వాడి నిశేత్రు అయినా ఉండాలి నీ మిత్రు అయినా ఉండాలి సో ఆత్మార్పణ చేసుకుంటానంటే అది పరిష్కారం కాదు సో మీరు ఆ మీరు ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జనాల రియాక్షన్ ఏంటో జనాల కామెంట్స్ ఏంటో ఒకసారి నేను చెప్తున్నా ఈమె చాతకాక శక్తులు లేక ఏదో నిర్ధాసం చేస్తాను అది చేస్తానని వచ్చిన తర్వాత ఇంకా ఆమెకు ఇంకేం చూచక ఇంకేం చేయలేక ఇలా నాటకాల వేస్తుంది సో ఇక్కడ ఎవరు పరుగు పోతుంది మీ పరుగు పోతుంది సో కాదా ఆ కేదర్నాథ్ లో నువ్వు అక్కడ పవిత్రమైన ఆలయంలో ఉన్నావు నరేంద్ర మోడీని తిడుతున్నావు అమ్మా నువ్వు ఒక అఘోర దీక్షలో ఉండి నువ్వు చాద దీక్ష అంటున్నావు అఘోరాలు ఎలా ఉంటారో మాకు తెలవదా అఘోరాలు ఎంత శాంతి ఉంటారో తెలవదా నువ్వు శాపనాలు పెట్టావు రేవంత్ రెడ్డి గారి తిట్టావు నీ అంత చూస్తా అన్నావు నువ్వు అదే చూస్తా అన్నావు మరి ఇది బ్లాక్మెయిల్ కాక మళ్ళీ ఏంటి చెప్పండి ఒరే కింద కామెత్త చెత్త కాన్స్ పెట్టే వాళ్ళని చెప్తున్నా కొడకల్లారా అందునట్లేదు తిని బలిసి అమ్మ నాన్న పెట్టి సంపాదించింది దీని బలిసి కింద కొట్టుకున్న వాళ్ళు కింద పదే ఒక్క ఐదు నుంచి పది కామెన్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నానా కొడకల్లారా మీకు ఒక్కొక్కరికి ఏంద్ర కింద కామెంట్స్ నా గురించి అంతగా మీకేం ఒరే మీరు మంచి చేయాలనుకుంటే సనాతన ధర్మం మంచి చేయండి రేపు జరుగుతున్నాయి ముద్దలమ్మ గుడి అని తీసేయండి దాని ముందు పోరాడండి రా కూర్చొని పందెలాగా దీన్ని అడ్డమైన కామెన్స్ పెట్టడం కాదు సరేనా కామెన్స్ పెట్టాలనుకుంటే నేను కూడా పెడతా ఏమంటే అందరం ఒకటే ఈ కొంతమందికి పని పాటు ఉండదు అటు నా వైపు మాట్లాడినట్టుంటారు అటు వాళ్ళ వైపు మాట్లాడు మీకు క్లారిటీ బతుకు నిజంగా వచ్చి అసలు మీకు కొంచెం సిగ్గు శరం లేదు ఆమె తగ్గినా హైలైట్ చేస్తారు తుమ్మినా హైలైట్ చేస్తారు దేశంలో ఇన్ని సమస్యలు ఉండగా అదే ఎందుకు న్యూస్ అదే దానికి ఎందుకు ఇంత మళ్ళీ ఎవరు నేను వెనకాల ఇక్కడ ఇంకొక మాట మాట్లాడుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు అందరూ ఆ అందరూ ఏంటి ఇంకో కొంతమంది పేర్లు కూడా తీస్తాను చాలా వరకు అందరూ మీడియా వ్యవస్థను పట్టుకొని తిడుతున్నారు మీడియా వ్యవస్థ అఘోరిని నానా యాగి చేసింది నెగిటివ్ చేసింది అని అంటున్నారు ఇక్కడ నాదొక్కటే క్వశ్చన్ అండి ఏం చేశారండి మీడియా వ్యవస్థ అంటే అగోరి గారిని ఏం నానా చేశారు నేను అన్ని ఛానల్ ని సపోర్ట్ చేయట్లేదు మీడియాలో కొన్ని ఛానల్స్ ని మాత్రమే నేను కొన్ని ఛానల్స్ కి నేను వ్యతిరేకిస్తున్నాను కొన్ని ఛానల్స్ సపోర్ట్ చేస్తున్నాను మీడియా వ్యవస్థ ఏం తప్పు చేసింది మీడియా వ్యవస్థ వచ్చి అఘోరిని ఇంటర్వ్యూ ఇవ్వమని చెప్పిందా ఇప్పుడు నేను ఇవ్వడా ఉన్నారు నేనున్నానండి మీ దగ్గర నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ అడుగుతాను ఇంటర్వ్యూ అడిగిన తర్వాత మీరు ఒక్కటే మాట్లాడుతారు నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా దీనికి క్లారిటీ ఇస్తాను సో నాకు ఇంట్రెస్ట్ లేదంటే నువ్వు అడిగి నాకు కాల్ చేసినప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా నేను ఇవ్వాను అంటే సో అక్కడికి అయిపోతుంది ఎవరైనా ఆపిస్తారు మీకు ఇడ ఇంట్రెస్ట్ ఉంది సో ఫేమస్ అవ్వాలి ఈ రోజు యావత్ ప్రపంచం అంతా నిన్నే ఫోకస్ పెడతాది లైఫ్ లాంగ్ ఇలానే ఫోకస్ ఉంటాదని అనుకోవద్దు ఎంతో మందిని బుర్రుడి బాబాని ఎంతో మంది మోసాలు చేసేవాళ్ళని ఎంతో మందిని చాలా మందిని మీడియా రట్టు గుడ్ చేసి బయట పెట్టింది ఎన్ని రోజులు నడిచింది ఇష్యూ నెల వారం పది రోజులు దాని తర్వాత కొత్త టాపిక్ కొత్త మళ్ళీ పుట్టుకొస్తారు మళ్ళీ ఆ తర్వాత నువ్వు ఏం చేయలేవు కదా సో నీకు ఇంట్రెస్ట్ అయినప్పుడు నువ్వు ఇవ్వకూడదు సో నీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాయింట్ ఆలోచించాలి కదా మీడియా వాళ్ళని తప్ప అనేది చాలా అది మళ్ళీ మీడియా వాళ్ళు ఇస్తున్నారు ఇస్తున్నారు అవునండి ఇప్పుడు గుర్తుంటారు నేను గుర్తుంటాను మీరు అడిగిన ప్రతి దానికి సంబంధం చెప్పాలి మాజులు గారు మీకు సెక్స్ కో సెక్స్ కోరికలు మీరు ఎలా ఉంటారు ఎలా మళ్ళీ దానికి తగినంత ఆశ చెప్పాలి ఆ నాకు వస్తాయి అవును అది చాలా రాంగ్ కదా ఎవరికించపరచడానికి ప్రతి ఒక్క సమాధానం లేదా మీ దగ్గర సో మీ ఇంట్లో కూడా చూశాను అసలుకి కింద కామెంట్స్ అమ్మో బాబాయ్ అసలుకి మామూలుగా లేదు అసలుకి ఎందుకు అలా అంటే జనాలు ఎవరిని ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు ఎవరిని ఎవరిని పొగుడుతున్నారు సో అర్థం కాదు ఒరే ఒక ఆడపిల్ల సమాజంలో ఆడతల్లులు అన్ని రంగాలలో ఒక ఆడపిల్ల అంత ఇంటర్వ్యూ చేసి మీరు ఇంత కామెంట్స్ పెట్టి ఇంత చేసి నాలుగు వేల వరకు కామెంట్స్ పెట్టి ఒక ఆడబిడ్డని బాధ పెట్టి చాలా మీకు గౌరవంగా అనిపిస్తుందిరా ఆడదాన్ని ఉసురుమనిపొద్దు ఎవరైనా ఉసురుమని కొద్దు కింద కామెంట్స్ పెట్టేటప్పుడు ఒక్కసారి ఒకటి పది సార్లు చూసి పెట్టండి పని పాట లేని వాళ్ళు ఇలాంటి పనులు చేయమాకండి ఎక్కడ తప్పు ఉంటే అక్కడ తప్పని చెప్పండి నేనైనా నువ్వైనా ఎవరైనా ఎక్కడ నిజం ఉంటే అక్కడ నిజం అని చెప్పండి ఎవ ఎవరికైనా కానీ ఇలా కామెంట్స్ పెట్టడం తప్పు నిజంగా నాకు చాలా నిజంగా నిన్ను నేను నిజంగా మెచ్చుకుంటున్నా తల్లి నిజంగా నిజంగా ఆడవాళ్ళకి జోహార్లు ఎందుకంటే అన్ని కామెంట్స్ కూడా నువ్వు మళ్ళీ ధైర్యంగా నాతో చెప్పుకొని బాధపడి నన్ను ఒకటే మాట అడ్డా నీకే కాదు తల్లి నాకు చాలా పెట్టలేదు ఇలాంటి కుక్కలు పట్టించుకోవద్దు ఎదుగు ఎదుగుతున్న కొద్దికి కింద లాగాలని చూస్తారు సో నేను కూడా నా కమ్యూనిటీలు కూడా నేను కూడా ఎదుగుతుంటే ఓరవలేని వాళ్ళు ఉన్నారు మా నీ ఎవరు పర్ఫెక్ట్ కరెక్ట్ అని చెప్పాను మా దాంట్లో కూడా శత్రులు ఉన్నారు సో నువ్వు చేసిన ధైర్యానికి సో ఇవ్వ విషయం చెప్పాలంటే అసలు నీ ఇంటర్వ్యూ చాలా ఇంటర్వ్యూలు చూస్తాను కానీ అన్ని వ్యూస్ కానీ మా అంటే లక్షలు లక్ష్యాలు అంతే ఒక వంద యాభై వేల రెండు వందలు కామెంట్స్ లైక్ ఒక వెయ్యి రెండు వేలు కానీ దానికి ఒకసారి దుమ్ము దూసుకుపోయి యావత్ ప్రపంచం ఏంటి ఏంటి అనేది అఘోర పరిచయం చేసింది మీడియా మీడియాని తిట్టే హక్కు అఘోరాలకి లేదు నిజంగా సో నిజంగా నువ్వు నిజంగా నిజంగా నీకు చాలా ధన్యవాదులు తల్లి నిజంగా నేను నిజంగా మెచ్చుకుంటున్నా కానీ నువ్వు ఎప్పుడు బాధపడద్దు ఎందుకో నిజంగా చెప్తున్నాను మనము పైకి ఎదిగే కొద్దికి లాగాలని చూస్తారు లాక్కొని మన ప్రాణం గో ఇక్కడ కాకుంటే చోట ఏదైనా కానీ సో థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నిజంగానే అంటే పది మంది నన్ను మెచ్చుకోవాలని లేదు అదే పది మంది విమర్శించాలని లేదు మంది విమర్శించిన కనీసం ఒక్కళ్ళు సమర్థించినందుకు నాకు చాలా హ్యాపీ అనమాట నేను ఇప్పటికి ఇప్పటికీ ఇదే మాట చెప్తాను నేను ఇప్పటికీ ఆవిడ అన్నందుకు నేను ఆవిడ ముత్యాలమ్మ తల్లిని గుడి దాడి దాడి గటల్లో కూడా నేను ఒక్క మాట మాట్లాడలేదు సనాతన ధర్మం గురించి పోరాటానికి నేను ఒక్క మాట మాట్లాడలే కేవలం ఆవిడ మాట్లాడిన మాటల్ని మాత్రమే వ్యతిరేకించాను అని నేను ఇప్పటికీ అదే చెప్పాను నేను ఆవిడ నా రోజు వ్యతిరేకించినందుకు నేను ఈ రోజు కూడా బాధ పడట్లేదండి ఎందుకంటే నేను నిజం చూసి మాట్లాడాను నేను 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 అది చెప్తున్నా మీరు అందరు ఆఫ్ ద కెమెరా ఉంటున్నారు మేము ఆన్ ద కెమెరా చుట్టూ చూసి ఆ మనిషి ప్రవర్తన ఏంటి ఆ మనిషి ఏంటి అనేది అన్ని చూసిన తర్వాతే ఒక క్వశ్చన్ వేయడం జరుగుతుంది ఇప్పుడు అందరిలాగే మనం కూడా అందరిలాగే అమ్మ తల్లి అఘోరి మాత వచ్చావమ్మా అంటే మళ్ళీ దాని కింద నెగిటివ్ కామెంట్స్ అనేవి డెఫినెట్లీ వస్తాయి మీరెలా నమ్ముతున్నారు ఆవిడ్ని అని సో జనాలు కొంతమంది నమ్మిన వాళ్ళకి కొంతమంది క్వశ్చన్స్ వేస్తుంటే నేను నమ్మని వాళ్ళ సైడ్ నుంచి ఆవిడ్ని ఎంతవరకు నిజం అనేది కూడా చూపించాలి కదా ఎందుకు ఆవిడ్ని నమ్మాలి అనే కోణంలో కూడా చూపించాలి కాబట్టి నేను అలా చూపి బట్ అది ఎటు తీసుకెళ్ళినా కూడా నేను పెద్దగా ఫీల్ అవ్వలేదు ఇక్కడ మొన్న రీసెంట్ గా కూడా ప్రియా చౌదరి గారు అనలిస్ట్ అని ఉంటారు ఆవిడ కూడా మీడియా వ్యవస్థని ఆవిడ ఫోన్ కాల్ అగోరితో మాట్లాడుతూ ఉన్నారు మీరు చూసారో లేదో నాకు తెలీదు బట్ చూసిన వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను ఆవిడ ఒక్కటే మాట అంటున్నారు మీడియా వ్యవస్థ నానా యాగి చేసింది మీడియా వ్యవస్థ రోత అని నిజం చెప్పాలి అంటే దేశంలో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు మనుషుల్లో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు కష్టం సుఖం మంచి చెడు ఇన్నున్నప్పుడు మీడియాలో కూడా మంచి కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు చెడుని చూపించాలి అనుకునే వాళ్ళు ఉంటారు ఇంకొంతమంది వ్యూస్ తెప్పించుకునే వాళ్ళు ఉండాలి అనుకుంటారు ఏం మేము మరి అందరూ వెళ్ళి ఆ అఘోరి మాతని చూపించి మీ అమ్మ అఘోరి మాతమ్మ నీకు అన్ని శక్తులు ఉన్నాయా అమ్మ అని చూపించి మేము కూడా చేసుకోవచ్చు అలాంటి అలాంటి ఇది మాకేం అవసరం లేదు నిజం ఏంటి అనేది చూపించాలి అనుకున్నాము చూసా దానికి ఆవిడ నెగిటివ్ అంటే అన్ని ఛానల్స్ ను మళ్ళీ ఇక్కడ సపోర్ట్ చేయట్లేదు కొన్ని ఛానల్స్ ఇందాక ఉన్నాయని చెప్పాను కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆవిడ వెనకే తిరుగుతూ చేసిన వాళ్ళని నేను అసలు సమర్థించను కూడా సమర్థించాను అండి మీడియా వ్యవస్థ ఏం చేసిందండి ఇప్పుడు అఘోరా గారు వచ్చారు ఆవిడ లేడీ అఘోరీ వచ్చారు ఆవిడ ఒక్క మాట చెప్పుంటే ఒక్కటే ఒక్క మాట ఆవిడ చేతిలోనే ఉంది ఇదంతా ఆవిడ పీక్ మీద కత్తి పెట్టయితే మైక్ పెట్టయితే నువ్వు చెప్పుకొని ఎవ్వరు ఏ మీడియా వ్యవస్థ వెళ్ళి అనదండి ఇప్పుడు నేను ఇప్పుడు మిమ్మల్ని మీ దగ్గరకు వస్తాను పబ్లిక్ లోకి వస్తాను నేను మీ దగ్గర మైక్ పెడతాను మీరు చెప్పండి అంటారు నాకు ఇంట్రెస్ట్ లేదు అంటారు నేను మీ పీక మీద కత్తి పెట్టి నేనైతే మీరు చెప్పేదాకా నేను అని అనం కదా అవతల వాళ్ళు నేను ఇస్తాను నేను ఇస్తాను అని ఎగబడినప్పుడు డెఫినెట్లీ మీడియా వ్యవస్థ ఒక మీడియా వాళ్ళు వాళ్ళు వెళ్తారు మీడియాకి ఏంటి కావాల్సింది వైరల్ టాపిక్ అక్కడ వైరల్ అవుతుంది ఆవిడ కావాలని పబ్లిసిటీ నాకు రండి రండి అంటే చేస్తారు ఇందులో మీడియా వ్యవస్థ చేసిన తప్పేముంది సో మీరు ఇక్కడ మీడియా వ్యవస్థ అన్నారమ్మా నాకు అది విషయం పక్కకు పెట్టేస్తే మరి ఎందుకు మీరు ఆవిడ ఒక్క క్వశ్చన్ లైవ్ కాల్ లో మీరు మాట్లాడారు ఎందుకు ఒక్క క్వశ్చన్ చేయలేకపోయారు మీరెందుకమ్మా ఇంటర్వ్యూస్ ఇచ్చారు మీరెందుకమ్మా మీ విశ్వనాథ శాస్త్రి గారు మీరు తిట్టారు అని చెప్తున్నారు కదా విశ్వనాథ శాస్త్రి గారు మాస్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు మళ్ళీ ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు మళ్ళీ మీరు వీడియో ఆ ఎందుకు రేస్ చేయలేకపోయారు మొత్తం మీడియా వ్యవస్థను పట్టుకు తిట్టేశారు మీడియా వ్యవస్థ సపోర్ట్ చేయలేదు మీడియా వ్యవస్థ మొత్తం ఎక్కడ ఆవిడని విమర్శించలేదు కేవలం నిజాన్ని మాత్రమే చూపించాలనుకున్నారు ఏం చేసినా అది ఆవిడ చేతులతో ఆవిడ చేసుకున్నది మాత్రమే ఎక్కడ దీన్ని మీరే చెప్తారు సో నేను ఒకటే మహిమలు ఉన్నాయా ఆమె దగ్గరే లేవు ఆమె నిజం చెప్తున్నా లేదా అంటే సో చాలా ఇంటర్వ్యూలో మీ ఇంటర్వ్యూ చూస్తా కానీ సో మీ మీరు చెప్పిన సరికి మీరు మాట్లాడే ఆమె దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఏం చెప్పకుండా మొత్తం తారుమారు చేయడము ఇంకోటి నా రాత్రికి రాండి ఆ పన్నెండు గంటలకి నేను చూపిస్తా అన్నా మళ్ళీ ఏ యూట్యూబ్ ఛానల్ పై వెళ్ళి చేయొచ్చు కదా ఏం శక్తులు ఉన్నాయో సో జనాలకి ఫేక్ అని తెలుసు రియల్ అని తెలుసు అన్ని తెలుసు కానీ ఇది ఏందంటే కొంతకాలమే ఇష్యూ నడుస్తుంది అంతే సో నేను ఏమంటానంటే ఇలా బ్యాడ్ కమ్స్ పెట్టే వాళ్ళు కానీ మీడియాని తిట్టేవాళ్ళు మీడియా సో మంచిగా మంచి చేస్తుంది చెడు చేస్తుంది చెడు చేసే వాళ్ళు అందరు చెడు అని మనం అనలేము ఎక్కడ అన్నయాలు జరుగు ఇప్పుడు మీడియా వ్యవస్థ ఉంది కాబట్టి మనం ఎక్కడున్నా ఎక్కడన్నా కానీ మనం ప్రతిదీ చూడగలుగుతా చూడగలుగుతున్నాం అది మీడియా లేకుంటే ఇప్పుడు ప్రతిదీ కావాలన్న ఫోకస్ అవ్వాలని మీడియా మళ్ళీ మీడియా సపోర్ట్ ఉన్నంత వరకు నిజంగా ఎక్కడైనా గానీ సపోర్ట్ ఉండాల్సిందే సో ఇలాంటి వాళ్ళని నిజంగా ఇలాంటివి తప్పుడు ప్రచారం చేసే వాళ్ళైతే తప్పే అంటానమ్మా తప్పే ప్రియా చౌదరి అంటున్నారు కాబట్టి నేను ఆమె ఇంటర్వ్యూ చూడలేదు సో నేను చూస్తే నెక్స్ట్ మాట్లాడొచ్చాము ఎందుకంటే నాకు ఇక్కడ అర్థంగా ఇంకొక విషయం ఏంటంటే లేడీ అగోరి గారికి తెలంగాణలో ప్రియా చౌదరి గారికి ఒక వాట్సాప్ నుంచి ఒక పర్సనల్ వాయిస్ మెసేజ్ పెట్టారంట ఏమని నేను ఇలా చచ్చిపోవాలనుకుంటున్నాను మీడియా నుంచి వచ్చే నెగిటివిటీ నేను భరించలేకపోతున్నాను అని తెలంగాణలో ఒక ప్రియా చౌదరి గారు అనే అనలిస్ట్ ఉంటారు ఆవిడ కౌన్సిలర్ ఉంటారు ఆవిడకే ఆవిడ నెంబర్ తీసుకొని ఆవిడకే ఫోన్ చేయాలి ఆవిడైతేనే నాకు న్యాయం చేస్తారు అని మీకు ఎలా తెలుసు వచ్చి వచ్చి ఒక నార్మల్ న్యాయం చేయమని ఎలా నాకు ఇది ఇది అర్థం క్లారిటీగా ఇప్పుడు జనాలకి ఫేక్ అని తెలిసిపోయిందమ్మా ఏంటంటే ఒక క్లారిటీ కోసం మనం వేడి చేస్తాం సో క్లారిటీ కోసం అది ఫేక్ అని వస్తే నేను నిజంగా ఒక్కొక్కరిని తాట తీసే మాట్లాడతాను ఇది ఎవ్వరికి భయపడ మన సమాజంలో తప్పు చేసామా తప్పకుండా తల మంచుతాం తప్పు చేసే వాళ్ళు తప్పు అని చెప్పేదంత తప్పేం ఉండదమ్మా నిజంగా ఇది నిజంగా ఇది పొద్దున ఇది ఫేక్ అని తెలిసింది నా పొద్దు జనాలు ఊరుకున ఉండరు ఎలా ఫేమస్ అయితే చేస్తారు ఎలా చేయాలి కూడా మీడియా తెలుసు జనాలకు తెలుసు వాళ్ళకో వదిలేస్తున్నా అంతే నిజంగానే మరి ఇంకొకటి ఏంటంటే అండి ఇప్పుడు ఇవాళ ఎలాగో ఆవిడ హైదరాబాద్ నుంచి రెండు రోజులు ఆత్మార్పణ చేసుకుంటారు అన్నారు దానికోసం ఒక హై టెన్షన్ నడిచింది ఆ తర్వాత ఛానల్ వాళ్ళు వాళ్ళు ఎంత బ్లేమ్ చేశారు మళ్ళీ అదే యూట్యూబ్ పేరు చెప్పారు అదే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లైవ్ పెట్టారు మీకు సిగ్గు స్కరం లేదరా ఏం తింటారు గడ్డ తింటారు వాళ్ళు ఏం తింటారు ఆ అటువైపు అమ్మ అన్నట్టుంది ఒకవైపు మీ అమ్మ అన్నట్టుంది అసలు మీకు మిమ్మల్ని మిమ్మల్ని అసలు చెప్పుతో కొట్టాలి ఫస్ట్ అవల్ అతను ₹100 पे ಅಂತ ಇದೆಸಿ ಮಲ್ಲಿ ಮಿಕ್ಕ ಸಿಗ್ಗು ಸರಳ ಅಸಲ ಲೇವು మళ్ళీ మీరు సవాల్ మీద నిజంగా చిల్లర ఏడుకున్న వాళ్ళే కనబడతారు నేను అందరూ అనట్లేదమ్మా నిజంగా వీడియో కాల్ లో ఆవిడ డైరెక్ట్ డైరెక్ట్ ఛాలెంజ్ విసిరారు నిన్ను నీ ఛానల్ ని నీ అంతా చూడకపోతే అని అన్ని అన్న అన్న లేడీ అగోరి గారే మళ్ళీ అదే ఛానల్ కి వెళ్ళి అదే లైవ్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అమ్మ తల్లి అనుకుంటూ ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటే మీరే కదా అక్కడ వాళ్ళు అంత చూస్తారు వీళ్ళిద్దరు గూడు అఘోరా యూట్యూబ్ ఛానల్ ఏదైనా ప్లాన్ చేసి ఇట్లా హైలైట్ చేస్తే వ్యూస్ వస్తాయి ఇట్లా చూస్తే నువ్వు ఫేమస్ అయితే ఇద్దరు కూడా చేస్తుండొచ్చామో నా అభిప్రాయం ఎందుకంటే అట్టనే ఉంది ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి ఏంటంటే జనాలు ఒరే కింద కాల్చి పెట్టినా అక్కడ ఒకళ్ళని మీకే అంటున్నా ఇది బాగా నేను చెప్పేది వినండి అగోరు అటు ఊర్లో వాళ్ళని తీరు అట్లా ఊర్లో వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఇటు ఈమె షాప్రాలు పెట్టి అక్కడ లేవు అక్కడ మా ఘోర నకిలి నకిలీ మా సంఘాలండి అవరి గారు మీ పని ఆస్తుంది మళ్ళీ లేదా మీ బతుకులు జడ అంత మరి ఇంత రాజకీయాలు కుట్టనా ఏదన్నా మీద నాయంగా చాలా మంది మీద నాయంగా మీరే దగ్గర దగ్గర చిల్లర ఎరుకున్నా మళ్ళీ వచ్చి నేనేం మాట్లాడాలనుకోవట్లేదు అమ్మా నిజంగా వీళ్ళు మారరు వీళ్ళు మారరు దేశం మారని యూట్యూబ్ చాలా కొంతమంది మారరు నాకు చాలా బాధేస్తుంది ఈమె తిడుతూ అటు లైవ్ లో తీసుకోండి మళ్ళీ ఏంటి ఇది మళ్ళీ రాజకీయంగా మళ్ళీ ఏంది సో అంతే అమ్మా ఓకే అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అండి విశ్వనాథ విశ్వనాథ శాస్త్రి అన్నారు ఇప్పటి వరకు ఆయన ఎవరో కూడా తెలియదు నిజం చెప్పాలి అంట వెళ్ళారు ఎందుకంటే లేని మనిషిని మనం ఒక మాట అనకూడదు నిజం చెప్పాలంటే ఎక్కడా కూడా వెళ్ళారు ఆయన దగ్గర నుంచి ఒక తీసుకున్నారు అని అన్నారు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయన ఒక వార్నింగ్ ఇచ్చారు నువ్వెందుకు మీడియాలోకి వెళ్ళావు నువ్వెందుకు ఇంటర్వ్యూస్ ఇచ్చావు అన్నప్పుడు ఆయన ఆగకుండా ఇంటర్వ్యూస్ ఇచ్చారు మరి అదే తెలంగాణ పోలీసులు ఇవాళ ఇంట్లో బంధించి మిమ్మల్ని అదే హైదరాబాద్ నుంచి మీరు కేదార్నాథ్కి వెళ్ళిపోండి అదే మళ్ళీ మీరు తెలంగాణకి రావద్దు అని ఒక వార్నింగ్ ఇచ్చి పంపిస్తే మూర్తి ముడుచుకొని ఎలా వెళ్ళిపోయారు మీరు అసలు అఘోరి ఎక్కడన్నా మనుషులు మాట వింటుందా అఘోరి ఎక్కడన్నా ఇలాగా ఒకప్పుడు అగోరా అనే మాట వింటేనే మనకి ఒళ్ళు జల్దరించే జల్దరించేది ఎందుకంటే వాళ్ళు హిమాలయాల్లో ఉంటారు మనుషులకి అతీతంగా ఉంటారు ఇప్పుడు అగోరా అంటే లాస్ట్ వన్ మంత్ నుంచి ఏదో ఒక జోక్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది చాలా నార్మల్ టాపిక్ చాలా సింపుల్ టాపిక్ గా తీసేసుకున్నారు అందరూ కూడా నాకేం అర్థం కావట్లేదు ఏంటంటే ఇక్కడ అలా విశ్వనాథ శాస్త్రి అనే వ్యక్తి వీళ్ళ గురువు కొంతమంది గురుజీ గారు ఆ విశ్వనాథ శాస్త్రి అనేవాడు లేడు ఈమె అఘోర దీక్షలో తీసుకోలేదు ఈమె ఏ సాధు దీక్ష తీసుకోలేదు అఘోర లక్షణాలు లేవు అంటున్నారు మళ్ళీ ఇక్కడ పెద్దవాళ్ళు పండితులు కాదు పీఠాధిపతి కాదు చెప్పే వాళ్ళు చెప్పేది అబద్ధం అనుకోవాలా ఈమె నేను విగ్ధార్థం సృష్టిస్తా నేను అఘోరాన్ని ఈమె మాట నమ్మాలా నాలాంటి వాళ్ళు తప్పని వాళ్ళు ఎవరి మాట నమ్మాలో ఇప్పటికీ క్లారిటీ లేదు ఎప్పుడు కూడా డిబేట్లు కూర్చొని దీని గురించి చర్చ జరుగుతూ ఉంది దీనికోసం క్లారిటీ ఆమె అసలైన ఘోరాణ నకిలీ అఘోరాన అని అంటే అసలే ఘోరా అయితే నకిలీ అఘోరా దీనికి ఏంటి పరిష్కారం ఒక పోలీసుల వాళ్ళు నిజంగా వాళ్ళు ఒక చెప్తే ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఇలా ఇలా ఉందని పరిస్థితి అని ఇస్తే తప్పకుండా అప్పుడు ఒక ధైర్యం ఉంటుంది అప్పుడు మాట్లాడడం బాగుంటుంది అమ్మా నిజంగా ఇది కేదర్నాథే కదా ఇది ఇక్కడ అఘోరాలు ఎంత మంది లేరండి నకిలీ అఘోరాలు ఓకే ఆ ఇక్కడ ఎంత మంది కూర్చొని లేరు ఆ నేను ఎక్కడున్నాను చెప్పండి సారీలో ఓకే ఆ నకిలీ అఘోరాలు ఇట్లా చాలా మంది ఉంటారు వాళ్ళని పట్టుకొని మాకు గారు అంటే ఎవరిని చోట్ల కూలి పెట్టడానికి నిజంగా చాలా తప్పు నిజంగా పోలీసులే దీన్ని ఖండించి చెప్పాల్సింది విషయం మీ నిజంగానే మీకు ఉన్న ఒక క్వశ్చన్ మీరెందుకు అంత జరుగుతున్నా కూడా అవి ట్రాన్స్జెండర్ అని తెలిసినా కూడా ఎందుకు మీరు వచ్చి ఖండించలేదు ఎందుకు ఇదంతా అబద్ధం అని నిరూపించి నేను మాట్లాడుతున్నా కదమ్మా రోజు వంద వంద ఫోన్లు వస్తున్నాయి కి అన్ని ఇచ్చేదానికన్నా ఒక ఇంటర్వ్యూలు ఇస్తే మేలు కదా సో నేను ఆమె పర్సనల్ విషయాలు నేను మాట్లాడాను సో నాకు ఆమె ఆమెలో అబద్ధాలు ఎన్ని ఉన్నాయో అవి నేను మాట్లాడడానికి బయటకు వస్తున్నా ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ చేసుకొని మాట్లాడుతున్నారు సంధ్య అని ఒక ట్రా వ్యవస్థలో ఒక అమ్మాయి ఆమె ఏమంటుంది ఆమె ఫ్రెండ్ ఇట్లా మా ఇట్లా వ్యక్తినే ఇట్లా అని ఆమె చెప్పడం జరిగింది సో ఆమె తెలిసిన వరకు ఆమె చెప్పింది సో నేను ఇంటర్వ్యూ చూసి ఏ పాయింట్ ఏం అబద్ధం చెప్పింది అని ఆ పాయింట్ తీసుకొని మాట్లాడడం జరిగింది సో అంతే కదమ్మా తప్పు ఇలా తప్పు జరుగుతుంది నిన్న కూడా డిబేట్ లో కూడా గురిజు గారు మళ్ళీ ఆయన మళ్ళీ అఘోరా గారు మళ్ళీ నేను మాట్లాడుతుంటే ఎదుకోకుండా ఆయన ఏదైనా మాట్లాడి లైఫ్ కట్ చేశాడు మరి ఎవరు దీనికి పరిష్కారం చెప్పట్లేదు మరి అవును నేను కూడా చూసాను సో ఇక ఏం జరుగుతుంది అనేది ఎవరు చెప్పలే ఎందుకంటే ఆల్రెడీ ఇది ఎండుకు వచ్చేసిందనే అనుకుంటున్నాను దీనికి రోజులు చూస్తారంటే దానికి ఒక ఎండు ఎండ్ లేకుండా ఎట్లుంటది అవును ప్రతి దానికి ఒక ఎండ్ ఉంటుంది ఈ రోజుతో ఆ ఎండ్ కార్డు పడుతుందనే నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండ్ ఇక్కడ నేను కూడా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటి అంటే అండి ప్రతి ఒక్కరు వచ్చేసి మీడియా వ్యవస్థ గురించి చాలా మాటలు మాట్లాడుతున్నారు మీడియం వ్యవస్థ ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి అని గొంతు మీద పెట్టదు అవతల వాళ్ళు చెప్పడానికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే చెప్తారు అలానే నిజాన్ని నిజంగానే చూపించాలనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు అబద్దాన్ని కూడా నిజంగా చూపించాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు సో మనుషుల్లో కూడా మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉన్నట్టే మీడియా వ్యవస్థలో కూడా కొందరు అమ్ముడు పోయే ఛానల్స్ ఉన్నాయి కొన్ని నిజాన్ని నిర్భయంగా చూపించాలనుకునే ఛానల్స్ కూడా ఉన్నాయి అండి సో మీరు ఎవరైతే అన్నారో ఇప్పుడు నేను ఇందాక ఎవరైతే మెన్షన్ చేశానో వాళ్ళందరూ కూడా మీరు ఆ అసలు నిజంగా మాట్లాడుకోవాలి అంటే ప్రియా చౌదరి గారు నేను మిమ్మల్ని డైరెక్ట్ గా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను అండి ఇదంతా పక్కన పెట్టండి మీరు మీడియా వ్యవస్థను ఒక రోతలా చూపించారు ఒక నానా యాగి చేసి చూపించారే మరి మీరు రోజు వచ్చి అదే మీడియాలో వచ్చి అవతలి వాళ్ళ జీవితాలకు సంబంధించి మీరు మాట్లాడుతున్నారు కదండి మరి అదంత వరకు కరెక్ట్ మీరు మీరు మాట్లాడుతున్నారు నిజం చెప్పాలి అంటే ఆ ఇప్పుడు సమంత గురించి నాగ చైతన్య గురించి మాట్లాడిన వాళ్ళు బోల్డ్ ఎంత మంది ఉన్నారు వాళ్ళ జీవితంలోకి మనం వెళ్ళి చూసామా మరి మీరు ఎలా మాట్లాడారు అంత మంది ఎలా మాట్లాడుతున్నారు కేవలం ఒక అనలైజేషన్ అనలిస్ట్ సో ప్రతి ఒక్కటి మనకు పూర్తిగా నిజం తెలియదు సో మీరు కూడా అంతే మీడియా వ్యవస్థని అంత అందరినీ రోత చేయాల్సిన పని లేదండి ఇప్పుడు నేను ఆవిడ్ని ఇప్పుడు నా అంతటి ఎవరిదో ఎందుకు నేనే తీసుకుంటున్నాను నేను ఆవిడ్ని నెగిటివ్గా మాట్లాడినంత మాత్రాన ఆవిడికి నేను వ్యతిరేకమేం కాదండి ఆవిడ మాటలకి మాత్రమే వ్యతిరేకం మీరు ఎవరిని ఎవరి మీద పడాలో తెలుసా అండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఛానల్స్ లో లైవ్లు పెట్టి ఇది చేసేసారి చూసారా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మీడియా వ్యవస్థని గా పేర్లు పెట్టి తిట్టండి మొత్తం మీడియా వ్యవస్థని తిట్టేంత రైట్ ఎవరికీ లేదు అండ్ ఇంకొకటి మీరు కూడా ఇదే వ్యవస్థలో ఒక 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 గా కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు చాలా వరకు ఆలోచించి మాట్లాడండి ఎందుకు ఒక మనిషిని అంత ఈజీగా ఒక మనిషిని కావచ్చు ఆ ఎందుకు అంత ఈజీగా మాటలు అనేయటం అనేది నాకు కూడా తెలియదు ఇక్కడ అఘోరి గారిని ఎవ్వరూ కూడా తప్పు పట్టట్లేదండి ఆవిడ సనాతన ధర్మం గురించే వస్తే ఆవిడని డెఫినెట్లీ గౌరవిస్తారు ట్రాన్స్ జెండర్ అయినా నేను కూడా చాలా సగౌరవంగా ఆవిడ్ని గౌరవిస్తారు బట్ మాటల్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నాము ఇలాంటి మాటలు చెప్పి మనుషుల్ని మనుషుల్ని పిచ్చివాళ్ళని చేయకండి అని మాత్రమే మేము చెప్పడం జరుగుతుంది సో ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా ఇంకా మీ ఆలోచన మారకపోతే ఎవ్వరూ ఏం చెయ్యలేరు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి మా అభిప్రాయాలు మావి సో ఈ ఇంటర్వ్యూ అయితే మీకు మనస్ఫూర్తిగా నచ్చుతుందని కోరుకుంటూ